Junior NTR Japan market మీద చాలా ఫోకస్ పెట్టాడు. ప్రస్తుతం నటిస్తున్న సినిమాను కూడా పక్కన పెట్టి వారం రోజుల పాటు దేవర సినిమాను జపాన్లో బాగా ప్రమోట్ చేశాడు జూనియర్ ఎన్టీఆర్. మార్చి 28న ఈ సినిమా అక్కడ విడుదలైంది. సోషల్ మీడియాలో జూనియర్ ఎన్టీఆర్కు జపాన్లో లభించిన ఆదరణ చూసిన తర్వాత దేవర అక్కడ ఖచ్చితంగా రికార్డ్ ఓపెనింగ్ తెచ్చుకుంటుందని అంతా అనుకున్నారు. కానీ రియాలిటీ మాత్రం మరోలా ఉంది. దేవర మొదటి రోజు జపాన్ కలెక్షన్స్ ఊహించిన దానికంటే చాలా తక్కువ ఉన్నాయి. అసలు ఇంత తక్కువ ఓపెనింగ్ వస్తుందని ఎన్టీఆర్ కూడా అస్సలు ఊహించి ఉండడు. గత రెండేళ్లలో చాలా తెలుగు సినిమాలు జపాన్లో విడుదలయ్యాయి. వాటన్నిటికంటే దేవర సినిమాకు ఫస్ట్ డే తక్కువ టికెట్స్ బుక్ అయ్యాయి. ఇంకా చెప్పాలంటే రెండేళ్ల క్రింద రంగస్థలం సినిమా కంటే తక్కువ టికెట్స్ ఈ సినిమాకు బుక్ అయ్యాయి. ఎన్టీఆర్ చేసిన ప్రమోషన్స్కు ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్స్కు ఎక్కడ సంబంధం లేదు. ఇవన్నీ చూసి నిజంగానే దేవర సినిమాకు ఎంత క్రేజ్ ఉందా అనుకున్నారు. కానీ సీన్ అయితే అలా కనిపించడం లేదు. కట్ చేస్తే బిలో యావరేజ్ ఓపెనింగ్ వచ్చింది. ముఖ్యంగా ప్రభాస్, రామ్ చరణ్ సినిమాలకు దరిదాపుల్లో కూడా లేదు దేవర. అంతెందుకు, ప్రభాస్ కల్కి జపాన్లో ఫ్లాప్ అయింది. కానీ ఈ సినిమాకు మొదటి రోజు దాదాపుగా 3436 టికెట్లు అమ్ముడయ్యాయి. 2023లో రామ్ చరణ్ నటించిన రంగస్థలం చిత్రం జపాన్లో విడుదల చేస్తే దానికి ఫస్ట్ డే అప్పట్లోనే 2500కి పైగా టికెట్స్ బుక్ అయ్యాయి. అప్పట్లో అది నాన్ RRR record కూడా. రంగస్థలం సినిమా కోసం జపాన్ వెళ్ళలేదు రామ్ చరణ్. కనీసం ఒక్కటంటే ఒక ఇంటర్వ్యూ కూడా ఇవ్వలేదు. అయినా కూడా ఈ సినిమాకు రికార్డ్ ఓపెనింగ్ వచ్చింది. కానీ ఇప్పుడు దేవర కోసం తారక్ ఎంత కష్టపడినా కూడా అక్కడ బిలో యావరేజ్ ఓపెనింగ్ రావడం అర్థం కాని విషయం. వారం రోజులు అక్కడే ఉండి జపనీస్ మీడియా మొత్తం కవర్ చేశాడు తారక్. ఎన్నో ఇంటర్వ్యూలు కూడా ఇచ్చాడు. థియేటర్స్కు వెళ్ళి డ్యాన్సులు చేశాడు. ఇవన్నీ చేసిన మొదటి రోజు కేవలం 1200 టికెట్లు మాత్రమే అమ్ముడయ్యాయి. ప్రమోషన్స్ చేశాడు కాబట్టి సరిపోయింది, కానీ లేదంటే ఇవి కూడా వచ్చేవి కాదేమో అంటున్నారు కొంతమంది మీమర్స్. ఎవరేమన్నా ఎన్టీఆర్కు మాత్రం జపాన్లో ఫాలోయింగ్ ఉందనే మాట నిజం. కాకపోతే దేవర జపనీస్కు సరిపోయే సినిమా కాదు. దానికి మన దగ్గరే నెగిటివ్ టాక్ వచ్చింది. కానీ తన స్టామినాతో సినిమాను నిలబెట్టి చూపించాడు ఎన్టీఆర్. అలాంటి సినిమాను తీసుకెళ్ళి జపాన్లో చూడమంటే ఎందుకు చూస్తారు చెప్పండి? నిజంగా మంచి సినిమాను తీసుకెళ్ళి అక్కడ చూడమని చెప్తే అప్పుడు వచ్చే వసూళ్లతో తారక్ రేంజ్ ఏంటనేది అందరికీ తెలుస్తుంది అంటున్నారు విశ్లేషకులు. మ్యాటర్ ఏదైనా కూడా చరణ్ వర్సెస్ తారక్ పోరులో మాత్రం ప్రస్తుతానికి రామ్ చరణ్ 2 అడుగులు ముందే ఉన్నాడు అంటున్నారు.